వివిధ మంచినీటి పథకాల కోసం పట్టణాల్లో తెలంగాణలోని వివిధ మున్సిపల్ పట్టణాల్లో మరి టెండర్లు పిలిచారు టెండర్లు పిలిచిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే ఈరోజు రాష్ట్రంలో బావమరిది తమ్ముడికేమో అమృతం తెలంగాణ ప్రజలకు మాత్రం విషమన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకం కానీ తయారైంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆనాడు కేసీఆర్ గారిని మా గవర్నమెంట్ని కుటుంబ పాలనాని నోటికి వచ్చినట్టు దూషించిన రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీకు ఆధారాలు కూడా ఇప్పుడే మీ ముందే పెడతాను అమృత్ టెండర్లలో సాక్ష్యాలతో సహా వారు చేసిన అక్రమాలకు పూర్తి స్థాయి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు మీ ముందు పెడతాం నేను నిన్ననే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ఎంఎల్ ఖట్టర్ గారికి నిన్ననే ఉత్తరం కూడా రాశాను ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అమృతు మరి ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల కుంభకోణం జరిగింది దీనిలో మీరు వెంటనే నిగ్గు తేల్చండి దీనిలో నిజానిజాలు బయట పెట్టండి అని చెప్పి నేను కోరాను ఇందులో ఏం జరిగింది అంటే ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి సూదిని కుటుంబం సూదిని సృజన్ రెడ్డి ఆయన కంపెనీ పేరు శోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్ శోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్ ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే ఆయన కంపెనీకి అర్హతలు లేవు ఏమీ లేవు వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు గత అనుభవము లేదు అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ ఆర్థిక పరపతి కానీ ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు అందుకే ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని ఈ పబ్లిక్ హెల్త్ టెండర్లలో ఆయన చేసింది ఏంటంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ లిమిటెడ్ ఐహెచ్పి అంటారు దాన్ని దాన్ని అడ్డం పెట్టారు అడ్డం పెట్టి ఐహెచ్పిని పిలిపించి మీరు బిడ్ చేయండి అని చెప్పి ఆ కంపెనీతో వేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు చేసి ఏం చేసిండ్రు తర్వాత ఆ కంపెనీకి రాసిన ఉత్తరం ఇది ఆ కంపెనీ సెబీ నిబంధనలకు అనుగుణంగా సెబీ రెగ్యులేషన్ థర్టీకి అనుగుణంగా ఎందుకంటే అది లిస్టెడ్ కంపెనీ స్టాక్ ఎక్స్చేంజ్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో అది లిస్టెడ్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారు మాకు ఇగో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వరకు వచ్చింది ఇందులో ఇది ఒకటే మాకు దొరికింది ఇంకా దొరకని చాలా ఉన్నాయి అందుకే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం అంటున్నాం ఐహెచ్పి అనే కంపెనీ వారు ఎన్ఎస్సికి బిఎస్సికి ఏం రాసినారంటే ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ నాకు తెలంగాణలో వాటర్ సప్లై ప్రాజెక్ట్స్ అండ్ సివరేజ్ ప్రాజెక్ట్స్ అండర్ అమృత్ టూ బై గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మాకు వర్క్ వచ్చింది అందులో మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము స్పష్టంగా వాళ్ళే రాశారు మీకు ఈ కాపీ పంపిస్తా చూసుకోవచ్చు అంటే పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పని చేస్తారట ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు ఇదే కంపెనీ తన సొంత భావమరిది సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన షోధా కన్స్ట్రక్షన్ దాంతోపాటు ఏఎంఆర్ ఇండియా కంపెనీలతోని జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ వర్క్ వాళ్ళకు వచ్చినట్టు మొత్తానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతూ ఉంది ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన పాయింట్ మిత్రులందరూ గమనించాల్సింది ఏంటి అంటే గతంలో ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవినీతి నిరోధక చట్టం ఒకటి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనుకుంటారు దానిలో ఒక అమెండ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానిలో సెక్షన్ సెవెన్ సెక్షన్ లెవెన్ సెక్షన్ థర్టీన్ మీరు దయచేసి చూసుకోవచ్చు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అమెండ్మెంట్లో ప్రకారం సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ ప్రకారం చాలా స్పష్టంగా చెప్పారు అందులో ఇఫ్ అ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ అఫీషియల్ మిస్యూజెస్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ డ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ మెంబర్స్ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ ఇది ప్రివెన్షన్ ఆఫ్ పబ్లిక్ కరప్షన్ యాక్ట్ ఇదేదో ఆషామాషి యాక్ట్ కాదు ఎందుకు ఆషామాషి యాక్ట్ కాదంటున్నా అంటే ఇదే యాక్ట్ కింద పెద్ద పెద్ద వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి ఎవరిది శ్రీమతి సోనియా గాంధీ ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా మరొక వైపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉండే రాయబరేలి రాయబరేలి ఆమెతో ఏదో ఒకటి ఉంటే రెండు పదవుల్లో ఎట్లుంటారు మీరు ఆఫీస్ వర్ ప్రాఫిట్ అనే నిబంధన మీకు వర్తించదా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది అదే మాదిరిగా లోకాయుక్త దాకా పోతే విషయము గారు కర్ణాటక ముఖ్యమంత్రి యద్యూరప్ప గారు ఆనాడు మొత్తానికి అరెస్ట్ వారెంట్ కూడా వస్తే లోకాయుక్త కోర్టులో సరెండర్ కాక ఎందుకంటే అక్రమ అనుమతుల విషయంలో అక్రమ మైనింగ్ అనుమతుల విషయంలో ఇదే ఇదే చట్టం వేరే చట్టం కూడా కాదు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సెక్షన్ సెవెన్ సెక్షన్ లెవెన్ సెక్షన్ థర్టీన్ లెట్ మీ రీడ్ అవుట్ అగైన్ ఇఫ్ అ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ అఫీషియల్ మిస్యూజెస్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ డ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ మెంబర్స్ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ అంటే ముఖ్యమంత్రి తన అయింది హౌసింగ్ సొసైటీ కుంభకోణం ఆదర్శ్ హౌసింగ్ సొసైటీ కుంభకోణం అమరుల కోసం యుద్ధంలో అమరులైన వాళ్ళ కోసం బిల్డింగ్ కడితే తన కుటుంబ సభ్యులకు ఇచ్చుకున్నాడని చెప్పి అశోక్ చౌహాన్ గారి మీద ఆరోపణలు వస్తే ఆయనకు కూడా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయక తప్పలేదు ఇవాళ నేననేది ఒకటే కేంద్ర ప్రభుత్వం నేను గుర్తు చేస్తా ఉన్నా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం అమృత్ అనేది కేంద్ర మున్సిపల్ శాఖ యొక్క పథకం అక్కడ ఉండే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఎంఎల్ ఖట్టర్ అదేవిధంగా సహాయ శాఖ మంత్రి ఉన్నారు ఆయనకు కూడా నేను ఉత్తరం రాసిన ఏమని ఇలా మొత్తం కుంభకోణం జరిగింది మీ ప్రభుత్వం పంపించిన పైసలు ఇవి దీని మీద వెంటనే మీరు పూర్తి స్థాయిలో బయటికి సమాచారం తీసుకొని దీని మీద చర్య తీసుకోండి అని కోరిన ఇక్కడ అన్నిటికన్నా విచిత్రమైన విషయం చెప్తాను మీరు అందరూ జర్నలిస్టులు మీరు అడిగినా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఫిబ్రవరిలో జరిగిన టెండర్లను బయట పెట్టడం లేదు ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు ఎప్పుడు పిలిచారు ఏ పద్ధతిని పిలిచారు ఎట్లా ఇచ్చారు అంటే చెప్పడం లేదు ఇది కూడా ఎట్లా బయటకు వచ్చింది ఇది ఎట్లా బయటకు వచ్చిందంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ కాబట్టి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉన్న కంపెనీ కాబట్టి వాళ్ళకు ఒక వర్క్ వచ్చింది ఆ వర్క్లో ఎనభై శాతం ముఖ్యమంత్రి గారి భామర్దికి దారాదత్తం చేస్తున్నామని చెప్పక తప్పని పరిస్థితుల్లో వాళ్ళు బయట పెడితే లెటర్ రాస్తే ఆ లెటర్ బయటకు వచ్చింది ఇది ఆ లెటర్ యొక్క డీటెయిల్స్ అదేవిధంగా దాని యొక్క వివరాలు వర్క్ వివరాలు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయాలన్న వివరాలు వర్క్ ఎక్కడ ఏంది అన్న వివరాలు కూడా నేను మేము ముందు పెడతా ఉన్నా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇక్కడ నుంచి ఒక కేబినెట్ మంత్రి ఉన్నాడు కిషన్ రెడ్డి గారు ఒక సహాయ శాఖ మంత్రి ఉన్నారు బండి సంజయ్ గారు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అమృత్ పథకంలో ఇప్పటిదాకా జరిగిన ఈ టెండర్ల మీద పూర్తి స్థాయి విచారణ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదేశించాలి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వర్కులు ఏవైతే టెండర్లు పిలిచారో వాటిని వెంటనే తక్షణమే రద్దు చేయాలి చేసి పూర్తి స్థాయి ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం వెంటనే పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు చాలా వచ్చినాయి కానీ నిర్దిష్టమైన ఆధారాలతో సహా ఈరోజు మేము బయట పెడతా ఉన్నాం ఈ విషయంలో వెంటనే కాంగ్రెస్ బీజేపీ మిలాఖాత్ కాకపోతే మీరు ఒకటి కాకపోతే కుమ్మక్కు కాకపోతే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్ అందులో ఇంత పెద్ద అవినీతి జరిగితే మీరు గనక మౌనంగా ఉన్నా మీరు గనక విచారణకు ఆదేశించకపోయినా తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మీకు పూర్తి స్థాయి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరు మిలాఖాత్ అయ్యే మరి మొన్న ఎల మొన్న ఎన్నికల్లో పనిచేసినట్టే ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారని అనుకోక తప్పదు నేను ఎంఎల్ ఖట్టర్ గారు కేంద్ర మంత్రి గారు ఆయన అడుగుతా ఉన్నా మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే మీ శాఖకు సంబంధించిన సబ్జెక్ట్ ఇది మీరు విచారణకు ఆదేశించండి తప్పకుండా అన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక జీవో కూడా ప్రభుత్వం వెబ్సైట్లో పెట్టడం లేదు టెండర్లు ఎక్కడ పోయినాయి ఏమైనాయి చెప్పడం లేదు అందుకే మేము అడిగేది ఈ అన్ని టెండర్లను ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు ముఖ్యమంత్రి బామ్మర్ది ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల ప్రమేయంతో జరిగిన దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సమాచారం మొత్తం ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా ఇవాళ ఇది కేవలం ఒక కుంభకోణం ఇంకా ఇట్లాంటి కుంభకోణాలు చాలా ఉన్నాయి మీకు ధారావాహికగా రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏంది అక్కడేం జరిగింది ఇంకా అదేంటి అది ఫోర్త్ సిటీ ఫోర్ బ్రదర్స్ సిటీ ఏంది ఫోర్ బ్రదర్స్ ఎట్లా అక్కడ ఏం చేస్తున్నారు ఇవన్నీ కూడా ధారావాహికగా మీకు బ్రహ్మాండంగా అందజేస్తాం రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాం ఇవాళ మాత్రం ఈ అమృత్ టెండర్లలో భాగంగా భావమర్దికి అమృతాన్ని పంచుతూ రాష్ట్ర ప్రజలకు విషాన్ని పంచే కార్యక్రమాన్ని అనుముల రేవంత్ రెడ్డి ఏదైతే చేస్తున్నాడో దీన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కనుక అడ్డుకోకపోతే వెంటనే విచారణకు ఆదేశించకపోతే ముమ్మాటికి ఇందులో కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు వెంటనే స్పందించకపోతే ఇక్కడ ఉన్న ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు స్పందించకపోతే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది మీ డ్రామా మీ ఇద్దరు కలిసాడుతున్న నాటకం అర్థమవుతుంది మొదల ఒక రెండు రోజులు మహేష్ రెడ్డి అని ఎమ్మెల్యే ఇక్కడ ఎల్పీ లీడర్ ఆయన మాట్లాడండి దీని మీద మళ్ళీ పైకి వెళ్ళి ఏం ఆదేశాలు వచ్చినాయో సపోలేక నోరు మూసుకున్నాడు మళ్ళీ నోరు తెరవలేదు ఇప్పటిదాకా అంటే ఏదో జరుగుతున్నది కేంద్ర స్థాయిలో పైన స్థాయిలో మంత్రుల స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో జరుగుతున్నది కానీ ముఖ్యమంత్రి నువ్వు తప్పించుకోలేవు చట్టం చాలా చాలా క్లియర్గా ఉంది ఒక ముఖ్యమంత్రి తన పదవిని అడ్డం పెట్టుకొని తన కుటుంబ సభ్యులకు ఏదైనా మేలు చేస్తే ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తే తప్పించుకోలేవు అనేది ఎయిటీ ఎయిట్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సెక్షన్ లెవెన్ సెవెన్ థర్టీన్ దే ఆర్ వెరీ క్లియర్ ఈ సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ లో నువ్వు దొరికిపోయినావు తప్పించుకోలేవు అనే మాట కూడా రేవంత్ రెడ్డికి చెప్తూ కేంద్రాన్ని మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నా నేను తక్షణమే ఆదేశించండి ఒక క్షణం కూడా ఆలస్యం చేయకండి ఆదేశించండి ప్రజల అనుమానాలు ఎందుకు అసలు నేను తెప్పించి చూసిన ఈ సూదిని సృజన్ రెడ్డి ఎవరు ఆయన కంపెనీ ఏంది వివరాలన్నీ తీసుకున్నా పోయిన సంవత్సరం ముందు సంవత్సరం రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ అది రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీ వెయ్యి కోట్ల పనులు చేస్తుందట అదే ఐహెచ్పి లాంటి పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ మాత్రం రెండు వందల కోట్ల పని చేస్తుందట ఇది నమ్మొచ్చా ఇది నమ్మశక్యంగా ఉందా ఇది ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా ముఖ్యమంత్రి ఆమ్ ట్విస్టింగ్ లేకుండా ముఖ్యమంత్రి ఒత్తిడి లేకుండా బెదిరింపు లేకుండా జరిగే పనేనా ఇంతకంటే ఓపెన్ అండ్ షెట్ కేసు ఉంటుందా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా తప్పకుండా ఈ విషయంలో నిగ్గు తెల్చాల్సిందిగా మళ్ళొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా థ్యాంక్ యూ వాళ్ళకి ఇష్టమున్న సంసత్వం చేసుకోమను ప్రజలకు ప్రజల పైసలు కాపాడమను ఆ సిబిఐ చేస్తుందా సివిసి చేస్తుందా ఈడీ చేస్తుందా లేకపోతే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ చేస్తుందా వాళ్ళ ఇష్టం వాళ్ళ విచక్షణ విచారణ జరుపుతారా లేదా అనేది మన ప్రశ్న వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ప్రజాధనాన్ని కాపాడాలనేది లేదా అనేది వాళ్ళ వాళ్ళకున్న ప్రశ్న రేవంత్ రెడ్డి కూడా చెప్పాలి సమాధానం బావమరిది కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఆ జియో దాచినవో చెప్పాలి ఎందుకు ఆరు నెలల నుంచి ఫిబ్రవరి మాసం నుంచి ఈరోజు వరకు జివోలు ఎందుకు వెబ్సైట్లో పెట్టడం లేదు నిజంగా దాచాల్సిందేమీ లేకపోతే దాచేదేమీ లేకపోతే రెండు కోట్ల కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ ఇచ్చి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ ఇచ్చి ఎందుకు ఇవాళ దొంగకు తేలిగొట్టినట్టు ఈ వ్యవహారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి ఓకే మొత్తానికి మొత్తంగా నేను అనేది ఒకటే బ్రదర్ ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇందులో ఎందుకంటే వాళ్ళ పైసలు ఇవి స్పష్టంగా విచారణ జరిపిస్తే మొత్తం పూసగుచ్చినట్టు నువ్వు అడుగుతున్నావు కానీ చాలా అనుమానాలు ఉన్నాయి అన్నీ కూడా పూసగుచ్చినట్టు బయటకు వస్తాయి నేను అనేదాల్లో ఒకటే బ్రదర్ ఇది నేను బయట పెట్టింది టిప్ ఆఫ్ ద ఐస్బర్గ్ పదకొండు వందల ముప్పై ఏడు కోట్లది మాత్రమే దొరికింది బయటికి ఇంకా మిగిలింది ఏడు వేల ఏడు వందల కోట్ల సినిమా ఉంది అందుకే అంటున్నాను నేను ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం ఎయిట్ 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 మొత్తం ఎని ఈ నాలుగు ఎనిమిదిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఏదైతే ఉందో ఇది మొత్తం నిగ్గు నిగ్గుదేల్చాలంటే మొదలు ఫస్ట్ రద్దు చేయండి అన్ని టెండర్లు రద్దు చేయండి చేసి ఏ రకంగా ఇవాళ ఒక షాడో కంపెనీని అడ్డం పెట్టుకొని అందులోకి మళ్ళీ ముఖ్యమంత్రి కంపెనీ ఎట్లా దూరింది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ రాదా ఆ సెక్షన్లు అట్రాక్ట్ కావా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు నిజంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద బీజేపీకి ప్రేమ లేకపోతే ఎందుకు రద్దు చేయరండి ఎందుకు ఎంక్వైరీ చేయరు చేయాలి కదా వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడే లేవనెత్తిడిది మొదలు నేను కాదు ఏలేటి మహేశ్వర్ రెడ్డి నాకు తెలిసి నెల కిందనో రెండు నెలల కిందనో మాట్లాడండి ఈ సబ్జెక్టు విచారణకు ఆదేశించిండ్రా మళ్ళీ ఆయన ఎందుకో మోగవేయండు నేను అందుకే అడుగుతున్నా ఈరోజు ఈ ఆధారం లేకుండా నిన్నదాకా మా దగ్గర మాట్లాడదామంటే మేము ఎందుకు మాట్లాడుతున్నాం ఇప్పుడు అని అడుగుతారు ఎవడో ఒక ఎందుకంటే ఈ ఐహెచ్పి అనే కంపెనీ ఎన్ఎస్సికి బిఎస్సికి ఉత్తరం ఏదైతే రాసిందో అది దొరికినాకనే మాట్లాడాలి ఆధారం లేకుండా మాట్లాడద్దు ఆధారం లేకుండా మాట్లాడడం సహేతుకం కాదు అని చెప్పే ఇన్ని రోజులు ఆగినాం ఇప్పుడే నేను మీకు ఇచ్చాను మీకు మొత్తం నేను పొద్దున సోషల్ మీడియాలో కూడా పెట్టినా ఏంటిది అసలు ఈ అనేది అంతా మీరు చూసుకోవచ్చు స్పష్టంగా ఉంది శోధ ఎవరిది సూదిని సృజన్ రెడ్డిది నేరుగా ముఖ్యమంత్రి గారి బామర్దికి ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్లో వర్క్ ఇచ్చినాక అది కూడా రెండు కోట్ల కంపెనీ రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ చేస్తుందట ఇంతకంటే ఓపెన్ లూట్ ఉంటుందా ఇది ఇంకొకటి దొరికింది ఇంకా దొరకని చానున్నాయి దొరకబడతాం ప్రజల్లో ఎండగడతాం ఇడిచిపెట్టాం ఇప్పుడే చెప్పినా కదా నేను ఫోర్త్ సిటీ భాగోత్తం నలుగురు బ్రదర్స్ భాగోత్తం బయట పెడతాం అదే మాదిరిగా హైదరా అడ్డం పెట్టుకుని ఎన్నెన్ని బెదిరింపులు చేస్తున్నారో అది బయట పెడతాం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనడానికి కారణం ఎవరో అది కూడా బయట పెడతాం ఒకటిగా అది ఏది వదిలిపెట్టాం ఎన్నింటికి మించి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిసి కూడబలుక్కొని ఎట్లా బ్రహ్మాండంగా దొంగలు దొంగలు ఊర్లు వంచుకున్నట్టు ఎల్ఎన్టీని ఎన్సీసీని డిస్క్వాలిఫై చేసి ఎట్లా అక్కడ అక్రమాలకు పాల్పడ్డారో కూడా బయట పెడతాం ఏది వదిలిపెట్టాం బరాబర్ బయట పెడతాం నేను అడిగేది ఒకటే ఈరోజు బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కిషన్ రెడ్డికి బండి సంజయ్కి ఎనిమిది మంది ఎంపీలకు నిన్న మొన్న చూస్తున్న అజబ్ ప్రేమ్కి గజబ్ కహాని నడుస్తుంది తెలంగాణలో అరే బీజేపీ ఎంపీలు ముఖ్యమంత్రికి వత్తా సొలుస్తున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి డప్పు కొడుతుండ్రు బీజేపీ మంత్రులు ముఖ్యమంత్రి సర్టిఫికెట్లు సర్టిఫికేట్లు ఇస్తున్నారు సింగు రఘునందను బండి సంజయ్ రేవంత్ రెడ్డి సక్కటోడని చెప్పి సొక్క మాటలు మాట్లాడుతుండ్రు నేను అడుగుతున్నా సక్కటోడు కాదు అని నేను అంటున్నా మీకు సక్కటోడే అనిపిస్తే చెప్పుండ్రీ మీ ప్రభుత్వ పథకం మీ పైసలు మీ కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే రుజువు చేసుకోండి ఎనిమిది మంది ఉన్నారు ఇప్పటివరకు ఎనిమిది పైసలు రాలే కనీసం ఉన్న పైసలన్న కాపాడండి అది నా డిమాండ్ ప్రధానంగా భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలా మున్సిపల్ మంత్రి డిమాండ్ చేస్తా బరాబర్ ఇద్దరు మిలాఖాత్ అయినరని ప్రజలు అనుకుంటారు ఎందుకంటే ఆదేశం ఇప్పుడు ప్రధానమంత్రి మాట్లాడతాడు ఆర్ఆర్ ట్యాక్స్ అని ప్రధానమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు వచ్చిండు ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు అంటే ఏంది ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రాహుల్ ట్యాక్స్ అని మాట్లాడి మరి ఆర్ఆర్ టాక్స్ అని నువ్వే మాట్లాడుతీవి మాట్లాడే ఐదు నెలలు అయిపోయాయి మరో ఇక్కడ నేను కులా ఆరోపణలు చేస్తున్న ఆరోపణలతో పాటు ఆధారాలు చూపెడుతున్నా సురవడ్డరు దొంగలాగా దోసుకుంటున్నారు ముఖ్యమంత్రి అయిన కుటుంబ సభ్యులని చెప్తున్నా చర్య తీసుకోకపోతే ఏమనుకోవాలి ఇక ఎవరికి భాగస్వామ్యం ఉందో ప్రజలు తెలుస్తారు ఆలోచిద్దాం నేనేమంటున్నా తొందర ఎందుకన్నా ఇది మొదటి రోజేనే ఎందుకన్నా మొదటి రోజే దీన్నేమి ఇడిచిపెడతా అనుకుంటున్నాను ఇడిచిపెట్టను మంత్రి గారికి రాసిన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారికి పత్రికా సమావేశం ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నా తదుపరి ఏం చేయాలో ఏది కూడా వదిలిపెట్టం ముఖ్యమంత్రి గారు ఆయన పదవి పోతుంది ఇది బీజేపీ అనుకుంటే కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ముఖ్యమంత్రి పదవి పోతుంది ఇది మొదటిది కాదు అశోక్ చౌహాన్ పదవి పోయింది యద్దురప్ప పదవి పోయింది శ్రీమతి సోనియా గాంధీ గారు స్వయంగా పదవి దిగిపోవాల్సి వచ్చింది ఆశ్రిత పక్షపాతం ఈ ముఖ్యమంత్రి ఆధారాలతో సహా చెప్తుంటే చూపెడుతుంటే కేంద్ర ప్రభుత్వం కనుక ఇందులో స్పందించకపోతే ముమ్మాటికి ఇద్దరు కలిసి ఉన్నారని ప్రజలు అనుకుంటారు అదొకటి అది గుర్తుపెట్టుకోవాలని కోరుతాను థ్యాంక్ యూ